మళ్ళీ చెప్తున్నాం, మీకు అభివృద్ధి గురించి ఒక అక్క మాట్లాడుతుంది. అక్కగారు, అభివృద్ధి గురించి మీరా చెప్పేది? కడప నగరంలో మీరు ఛాలెంజ్లు చేసినారు, బజార్లకు రమ్మంటున్నారు. ఏమమ్మా మీ నాయకుడు 14 ఏళ్ళు అంటున్నారు, 16 ఏళ్ళు అంటున్నారు, 30 ఏళ్ళు అంటున్నారు, రాజకీయము మీ ఇంట్లోనే పుట్టింది అంటున్నారు. ఏమమ్మా మీ ఇంటి ముందర ఉండే వీధిలో ఎందుకమ్మా సుందరీకరణ చేయలే? ఎవరు వద్దన్నారమ్మా? ఎందుకు సుందరీకరణ చేయలే? ఎందుకు ప్రజలకు ఇబ్బంది కలిగించే ప్రతి అంశాన్ని సునిశ్చితంగా పరిశీలించి క్లియర్ చేయలే? కళ్ళు మూసుకోవద్దండమ్మా, నేను అదే చెప్తున్నా. మీ కళ్ళకు గంతలు ఉన్నాయి, గంతలు విప్పండి. గంతలు విప్పిన తర్వాత మీరు రండి, మీకే అర్థమవుతుంది. ప్రతి దినము ఆ కూడల్లో ప్రతి దినము మధ్యాహ్నం ఒక సినిమా ఇచ్చారు, సాయంకాలం ఒక సినిమా ఇచ్చారు. అక్కడ పరిస్థితుల్లో వందల మంది మినిమం ఒక 45 నిమిషాల వరకు ట్రాఫిక్ స్తంభింపిపోయే పరిస్థితి ఉంది. అది కనపరాలేదా? మీ 5 సంవత్సరాల పాలనలో, 10 సంవత్సరాల పాలనలో, 16 సంవత్సరాల పాలనలో మీరు చేసినటువంటి అభివృద్ధి మీ కళ్ళకు కనపరాలేదా? రోడ్లు లేవు, కాలువలు లేవు, ఎక్కడే కానీ మీరు చేసిన అభివృద్ధి శూన్యం. ఏమంటే అమృత్ పథకంలో భాగంగా లాస్ట్ 5 years, last 1 year back కిందట ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నప్పుడు అమృత్ పథకం భాగంలో వచ్చినటువంటి నిధులు దుర్వినియోగం కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆయన హుటాహుటిన ఆ యొక్క సుందరీకరణ చేసే క్రమంలో కొన్ని కూడలను ఆయన చేతనైన మంటుకు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ రాక తెలికే చేయాలి కాబట్టి ఎలక్షన్ కోడ్ రాక తలిగి ఎంతవరకు చేయగలిగినారో అంతవరకు చేసి ఆ కూడళ్ళనైనా సుందరీకరణ చేసే భాగంలో వాళ్ళు ముందుకు వచ్చినారు. అంతేగాని నువ్వు ఉద్ధరించింది ఏంది, నీ నాయకులు ఉద్ధరించింది ఏంది? నిజంగా అందరూ తెలిసినట్టు ఉదయం లేచినప్పుడు మీ భజన ఎక్కువైపోయి, మీ బ్యాచ్లు ఎక్కువైపోయి కేవలం దావతులకే, ట్రిపుల్ సీకే, ఇంకా మీకు తెలిసిన corruption, corruption Subbarayudu, corruption, commission, call money. మీరు ట్రిపుల్ సీకే అంకితం అయిపోయినారు. ఒక సి కరప్షన్, ఒక టీ కాల్మనీ, ఒక సి వచ్చేసి కమిషన్. ఈ ఈ ఈ 3 సీలతో 5 సంవత్సరాల పాలన మీరు 5 సంవత్సరాల పాలన కొనసాగించినారు. కానీ ప్రజలకు ఉద్దేశించి వాళ్ళని ఉద్ధరించి వాళ్ళకు అభివృద్ధి చేసింది ఏం లేదు. మీరు ప్రజలు మిమ్మల్ని చీకొట్టినారు కాబట్టి మీరు ప్రజల్లోకి పోలేకపోయినారు. ఎప్పుడు చూసినా మీరు ప్రజల్లోకి వస్తారంటే ఒక రిబ్బన్ కటింగ్కో ఒక దావత్కో, అంతకు మించి ప్రజల కోసం చేసింది ఏం లేదు. ఈరోజు మా నియోజకవర్గపు ఎమ్మెల్యే గారు అది కాదు చేస్తున్నది, ప్రతినిత్యము కోడి కూత కూయక మునిపే స్లమ్లలోకి వెళ్తున్నారు, ప్రజల్లోకి వెళ్తున్నారు, పాలన చూస్తున్నారు. కమిషనర్ కానీ ఆ యొక్క సిబ్బంది కానీ ఏదైతే ఇంజనీరింగ్ కానీ ఎక్కడైతే ప్రజలకు చిన్నపాటి సమస్య వచ్చినా పరిష్కరించేదానికి వాళ్ళు ముందెళ్ళి అక్కడ వచ్చిన తర్వాత అధికారులను కల్పించుకొని చుట్టూ పరిసర ప్రాంతాలను పరిశీలిస్తూ వాళ్ళ విలువైన సమయాన్ని హెచ్చిస్తూ ప్రతినిత్యము ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ఏం కనపడడం లేదా మీకు? ఏమన్నా మీరు ఇంకా నిద్రపోతున్నారు? ఎందుకంటే మీరు లేచేది 10:30కు, మీకు తెలుస్తుంది. కోడి కూత కూయక మునిపే మా నాయకులు ప్రతి ఒక్కరూ ప్రజలకు సంక్షేమము, అభివృద్ధి, వాళ్ళను అన్ని విధాలా ఆదుకొని క్లీన్ ఆంధ్ర, క్లీన్ కడప, మన కడప, స్వచ్ఛ కడప అన్న నినాదంతో వాళ్ళు ఉదయం లేచినప్పటి నుంచి మన కోసం ప్రయాసపడుతున్న విషయాన్ని మీరు గమనించలేక ఇష్టానుసారంగా అవాకు చవకులు పేలితే మాత్రం ఈసారి ఊరుకునేది లేదని మేము ఘంటాపదంగా తెలియపరచుకుంటున్నాం.